Welcome to SKYlab's World. ఈరోజు మా ఇంటి ముందు ఉన్న పంపర పనస మొక్క కాయలు పండిని వాటిని కోసుకున్నాను. ఈ పంపర పనస విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఈ విటమిన్ సి ఎక్కువగా ఉండటం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అందువల్ల ఇది హెల్త్కి చాలా మంచిది కాబట్టి దీన్ని తినడం చాలా మంచిది. చూసారు కదా, ఇది మా ఇంటి ముందు ఉన్న కొద్దిపాటి స్థలం ఉంది కదా, దానిలో పెట్టిన పంపర పనస మొక్క ఇది. ఇది ఇంతకుముందు కూడా హార్వెస్ట్ చేసుకున్నాము. అలాగే ఇప్పుడు కూడా పండిపోని, అంటే కోసేవాళ్ళం కాదు, అప్పుడే ఒక పండు రాలి కింద పడిపోయిందంట. మా ఇంటి పక్కన బాబు తీసుకొచ్చి ఇచ్చాడు. ఇంకా మిగతా కాయలు కూడా రాలిపోతాయేమో అన్న ఉద్దేశంతో నేను ఈ రెండు కాయలు కూడా కోసేద్దామని అనుకున్నాను. అది కొద్దిగా కలర్ వచ్చినట్టుంది, ఎందుకంటే కొద్దిగా అది డ్యామేజ్ అయింది. ఎందుకు అంటే పిల్లలు రోడ్డు అంటే అటు ఇటు వెళ్ళే పిల్లలు కొద్దిగా కింద కన్నే అంత ఎత్తులో ఉండేది ఇంతకుముందు, దాన్ని కర్రతో అట్లా చేత్తో కానీ పొడిచి ఉంటారు. దానివల్ల అది కొద్దిగా డ్యామేజ్ అయింది, అందువల్ల అది రాలిపోయినట్టుంది. ఇంకా ఇవి కూడా రాలిపోతాయేమో అన్న ఉద్దేశంతో నేను కోసేసాను. అప్పుడు ఈవినింగ్ టైం అయిపోయింది, ఇంకా కొద్దిగా చినుకులు కూడా పడుతున్నాయి. వర్షం వచ్చి గాలికి అలా రాలిపోతాయేమో అన్న ఉద్దేశంతో కోసేసాను. కానీ ఆ నైట్ ఉంచేస్తే రాలి పడిపోయిన కాయ కొద్దిగా తెల్లారికి మాత్రం అర్థమైంది అది డ్యామేజ్ అయిందని. ఇంకా ఇవైతే బాగానే ఉన్నాయి. ఇవి వేరే వాళ్ళు అడిగారు, వాళ్ళకి ఇచ్చేసాము. ముందే అడిగారు అన్నమాట, కాయలు పండిన తర్వాత ఇవ్వండి మాకు అని, అందువల్ల ఇచ్చాము. ఇది కాయ అంత పెద్దగా కనిపిస్తుంది కానీ ఇది తొక్క మందంగా ఉంటుంది, పైన తోలు, లోపల స్పాంజిలాగా ఉంటుంది. తొనలు మాత్రం చాలా చిన్నగా ఉంటాయి. ఒక పెద్ద సైజు బత్తాకాయ ఎంత ఉంటుందో అంత ఉంటాయి. అంతేగాని ఇప్పుడు కాయ ఎంత ఉందో అంత తొనలు అయితే రావు. ఇంతకుముందు కోసాం కానీ చాలా పుల్లగా ఉంది, కలర్ వైట్ కలర్లో ఉంది ఈ కాయ. మరి ఇప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. కనీసం డ్యామేజ్ అయిన కాయ అయినా కోస్తే అర్థమవుతుందని అనుకుంటున్నాము. అది కోసేటప్పుడు కూడా నేను చూస్తాను ఎలా ఉంటుంది అనేది. చూసారు కదా, ఎల్లో కలర్ ఫస్ట్ ఉన్నది మాత్రం డ్యామేజ్ అయ్యి రాలిపోయిన కాయ. ఈ రెండు కాయలు నేను కోసాను. ఇవి టూ కలర్స్లో ఉంటాయంట, రెండు కలర్లో, ఒకటి వైట్ కలర్లో ఉంటుంది, ఇంకోటి పింక్ కలర్లో ఉంటుందంట. మాది ఇంతకు ముందు కోసినప్పుడు మాత్రం వైట్ కలర్లో ఉంది, అంటే తయారవ్వకుండా కోసామేమో అనుకున్నాం కానీ మరి ఇప్పుడు ఎలా ఉంటుందో చూడాలి.
ఇది గుండె జబ్బులు కూడా నిరోధిస్తుందంటే. ఎముకలు గుల్లబారి వీక్గా ఉన్న వాళ్ళకి, లేడీస్కి ఉంటుంది కదా కీళ్ళ నొప్పులు అలాంటివన్నీ, అలాంటి వాళ్ళకి కూడా చాలా మంచిదంట. ఇది మన కొద్దిపాటి స్థలం ఉన్నప్పటికీ పెరట్లో కానీ ఊర్లో అయితే పొలాల గట్ల మీద కానీ వేసుకుంటూ ఉంటారు. ఇవి చూడటానికి మాత్రం చాలా బాగుంటాయి చూసే వాళ్ళకి. కానీ లోపల మాత్రం కాయ తొనలు మాత్రం చాలా చిన్నగానే ఉంటాయి. పైన తోలు ఇంకా లోపలంతా స్పాంజ్ అలా వేస్ట్ అయిపోతుంది మొత్తం. ఇంకా మా వారు ఆఫీస్ నుండి వచ్చినాక చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఒక ఫోటో కూడా తీసుకున్నారు. ఇవి పట్టుకునే ఫోటో దిగటం మాత్రం చాలా బాగుంటాయి. ఇంకా లోపలంతా కూడా చాలా పుల్లగా ఉంటుంది. పులిహోర చేసుకోవచ్చు, ఇంకా పచ్చడిలాగా రోటి పచ్చడిలాగా కూడా చేసుకోవచ్చు అంట పచ్చిమిర్చి వేసి. అలాగే జామ్ చేసుకోవచ్చు అంట. నేను చూశాను యూట్యూబ్లో. నేను కూడా ఏదన్నా నెక్స్ట్ టైం ఇంకా కొన్ని కాయలు ఉన్నాయి, వాటితో ఏదన్నా చేయాలని చూస్తున్నాను. ఇది మంచిది కాబట్టి, హెల్త్కి మంచిది కాబట్టి దీన్ని ఏదో ఒక రకంగా యూజ్ చేసుకోవాలి. లాస్ట్ టైం అయితే నేను అనవసరంగా వేస్ట్ చేశాను. ఈసారి అయితే ఏదో ఒక విధంగా యూజ్ చేసుకుంటాను. చూశారు కదా మా పంపర పనసకాయలు ఎంత బాగా వచ్చినాయో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.